నమస్తే, D24 news కి స్వాగతం. కిర్లంపూడి మండలం సోమవరం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది. గ్రామ సర్పంచ్ జ్యోతుల సీతా మహాలక్ష్మి, ఉప సర్పంచ్ సూతి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నీటి సంఘం అధ్యక్షులు జ్యోతుల పద్మరాజు, జ్యోతుల సూరిబాబు సుమారు 300 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ పార్టీ కండువాలతో పార్టీలోకి స్వాగతం పలికిన నెహ్రూ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా రాజకీయ ప్రస్థానం దగ్గర నుంచి సోమవరం గ్రామం ఎప్పుడూ అండగా ఉండేదని, మొన్న జరిగిన ఎన్నికల్లో ఒకసారి అవకాశం ఇవ్వండి అంటూ అభ్యర్థించిన వారికి అవకాశం ఇవ్వడం జరిగిందని, మళ్లీ ఈ రోజున నా నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీలోకి రావడం, మీ రాకతో అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయం సాధించి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తానని నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, జంపన్న సీతారామచంద్ర వర్మ, జట్ల సదా సాంబశివరావు, గంగిరెడ్ల దొరబాబు, కొప్పుల వీర్రాజు, గ్రామ టీడీపీ అధ్యక్షుడు మంచికంటి శ్రీనివాసరావు, పసల వీరబాబు, కులుకలూరి రామరాజు, కడారి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఎర్రరెడ్డి నాగేశ్వరరావు గారు, జ్యోతి ప్రభాకర్ గారు, అచ్చ చక్రం గారు, కర్ణబాబు గారు, జ్యోతుల రాఘవ గారు, కమిలి చంద్రబాబు గారు, కొమ్మిరెడ్డి భాను గారు, కొమ్మిరెడ్డి సీన్ గారు, జ్యోతుల అప్పలరాజు గారు, మండపాక అబ్బాయి గారు, కమ్మిలి సీను, జ్యోతుల భాస్కర్ గారు, రేపల్లి సీన్ గారు, కరపల్లి సీన్ గారు, మరాఠీ వీరబాబు గారు, సరికొండ నూకరాజు గారు, అత్త రామకృష్ణ గారు, రండి. ఎలా పిల్లలంటే జ్యోతి చక్ర గారు, అడప పెద్ద గారు, సరికొండ నూకరాజు గారు, బొమ్మల నాగేశ్వరరావు గారు, మండపాక రాము గారు, ఏమి పిల్లేష్ బాబు గారు, రండి రండి బాజ్మే రండి. లావి నాగేశ్వర గారు రండి రండి రే రామాయ రే రే. చిల్ల రావణ జ్యోతి రాజబాబు గారు, నీటి సంఘం చైర్మన్ గారు ముందు జ్యోతి చిన్న గారు బాధ్యమే రావాలా. బుల్బాబు గారు, అమ్మడి వెంకటేశ్వరరావు గారు రావాలి రావాలా.
ఇవాళ రాష్ట్రంలో మనం ముందడుగు వేయబోతున్నాం. ఒక చక్కని సుపరిపాలన రాబోతుంది. ఇవన్నిటినీ కూడా ఆలోచన చేసి సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పాలనకు సిద్ధంగా రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇటువంటి తరుణంలో మన ఆశ నెరవేర్చుకోవచ్చు, మన స్వార్థాన్ని తీర్చుకోవచ్చు అనేటటువంటి ఆలోచనతో నేను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. ఏంటయ్యా ఆశ, ఆ స్వార్థం అంటే, ఇవాళ మన నియోజకవర్గం చూసుకుంటే ఎవరైనా రోడ్డు అంటే మన హైవే అంటే వెళ్తుంటే సస్యశ్యామలంగా ఉంటుంది. ఇంత సంపన్నమైనటువంటి ప్రాంతం ఈ ప్రాంతం అని అన్నట్టు ఉంటుంది. మురారులో ఎంటర్ అయిన దగ్గర నుంచి సోమవారం వచ్చే వరకు కూడా ఎవరు తలుపు కొట్టినా నన్ను ఆదరించడానికి సంసిద్ధమై వైసీపీని వదిలి ఈరోజు మళ్ళీ ఒకే కుటుంబంగా మనమంతా కలిసి నడవడానికి సంసిద్ధమై ఇక్కడికి వచ్చినటువంటి ఈరోజు కొత్తగా తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయినటువంటి మీ అందరికీ కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున మరి స్వాగతం పలుకుతూ మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభినందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి ఇవాళ నాకు 73 సంవత్సరాలు వచ్చాయి. ఈ 73 సంవత్సరాల్లో నేను రాజకీయాల్లో ఉండాల్సినటువంటి అవసరం కూడా లేదు. రెస్ట్ తీసుకోవాలి. అంత సమర్థుడైనటువంటి కొడుకు కూడా నాకు ఉన్నాడు రాజకీయాలే కావాలనుకుంటే. కానీ మళ్ళీ తిరిగి నేను ఇవాళ రాజకీయాల్లో నిలబడడానికి గల కారణం, ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి గల కారణం ఒక చిన్న స్వార్థం. ఆ స్వార్థం ప్రేరేపించి ఈరోజు నన్ను మళ్ళీ తిరిగి ఈ ఎన్నికల్లో పోటీ చేసేలా చేసింది. ఏంటయ్యా స్వార్థం అంటే, నాలుగే నాలుగు అంశాలు ప్రామాణికంగా పెట్టుకుని ఇవాళ నేను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఒక మేనిఫెస్టో ఎన్నికల్లో ఇచ్చింది. సూపర్ 6 అంటారు, 4,000 రూపాయలు పెన్షన్ పెంచడం అంటారు, బీసీ మహిళలకి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు వచ్చే వరకు కూడా నెలకి 1500 రూపాయలు ఇచ్చే పథకం అంటారు, ఆడబిడ్డ పథకం. లేదు అమ్మకు వందనం అనేటటువంటి కార్యక్రమంతో ఎంతమంది ఆ ఇంట్లో చదువుకునే పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం అంటారు. ఉచిత ప్రయాణం కోసం ప్రతి స్త్రీమూర్తికి కూడా ఫ్రీ బస్సు అంటారు. అలాగే రైతాంగానికి ప్రతి రైతుకి కౌలు రైతుతో సైతంగా అందరికీ కూడా 20,000 రూపాయలు భరోసా అంటారు. లేదు సంవత్సరానికి ప్రతి గృహిణికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు అంటారు. ప్రతి నిరుద్యోగికి కూడా నిరుద్యోగ భృతిగా 3,000 రూపాయలు అంటారు. అలాగే 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల కాలంలో ఇచ్చేటటువంటి ప్రణాళిక.